అందరికీ నమస్తే అండి. కంటెంట్కి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న ప్రమోషన్, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో మీరు ఒకసారి ఈ వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్. ఎందుకు మనం ప్రమోట్ చేస్తున్నామని తెలుస్తుంది. ఇక్కడ ఉండే ఇంగ్రీడియంట్స్ అంటే ఇక్కడ ఉండే ప్రోడక్ట్స్ అన్నీ కూడా బయట దొరకవు. అవిసె గింజలతో చేసిన లడ్డు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, అలాగే multiple seeds, multi millets, multi dry fruits, ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. ప్లస్ ఏబీసీ పౌడర్ కానీ అండ్ డ్రై డేట్స్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, మునగాకు పౌడర్ కానీ, ప్రోటీన్ పౌడర్ కానీ, అంటే బయట దొరికేదానికంటే వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుంది అండ్ రేట్ కూడా కాస్త బెస్ట్ రేట్ ఉంటుంది అనమాట. ఈ పౌడర్స్ అన్ని మీరు బయట గూగుల్లో సెర్చ్ చేసి వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు అండ్ నమ్మకం. సో వీలైతే ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి మీరు వాట్సాప్లో ఆర్డర్ ఇవ్వచ్చు. సరే, ఇప్పుడు కంటెంట్కి వెళ్తే ఇక్కడ మనకి పులివెందుల ఉప ఎన్నిక, ఇది ఈ మధ్య చర్చ బాగా చాలామంది మాట్లాడుతున్నారు. ఈరోజు మళ్ళీ అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి వైసీపీ వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళలేదు కాబట్టి వైసీపీ వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న పదకొండు నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికలు వస్తాయేమో అనే ఒక చర్చ జరుగుతుంది. ఈ పదకొండు నియోజకవర్గాల్లో కూడా ఒక పది కాస్త పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల విషయంలోనే ఒక ఇంట్రెస్టింగ్ చర్చ ఉంది. ఎందుకంటే పులివెందుల అంటే పులివెందులే ఎంతైనా. సో అసలు వస్తుందా రాదా ఉప ఎన్నిక? నేను హెడ్డింగ్లో ఏం పెట్టాను, వచ్చే ఏడాది జూన్లోగా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందని పెట్టాను. ఎందుకంటే దానికి ఒక వ్యాలిడ్ రీజన్ ఉందండి. ఇప్పటి వరకు అసెంబ్లీ సెషన్స్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇప్పుడు జరిగే సెషన్స్ వరకు ముప్పై ఏడు రోజులు అసెంబ్లీ పనిచేసింది. ముప్పై ఏడు రోజులు పనిచేసింది. ఫస్ట్ టైం ఆయన ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, వెళ్ళి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత అసలు వెళ్ళలేదు. అంటే కంటిన్యూగా ఆయన ముప్పై ఏడు రోజుల పాటు అసెంబ్లీకి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ సెషన్స్ ఒక పది రోజులు జరుగుతాయి అంటున్నారు. వారంలో వారం రోజులు లేదా పది రోజులు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ పది రోజులు జరిగితే ఈ సెషన్స్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోతే ఈ పది కూడా దానిలో కలుపుకుంటే నలభై ఏడు రోజులు ఆయన డొమ్మ కొట్టినట్టు అసెంబ్లీకి. సో ఇంకొక పదమూడు రోజులు వెళ్ళకపోతే అంటే మేబీ ఎప్పుడు డిసెంబర్లో మళ్ళీ శీతాకాల సమావేశాలు ఉంటాయి. డిసెంబర్లో శీతాకాల సమావేశాలు కూడా ఆయన వెళ్ళకపోతే శీతాకాల సమావేశాలు ఖచ్చితంగా ఒక పది రోజులు పదిహేను రోజులు ఉంటాయి. అప్పుడు కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోతే ఇంకా డిస్క్వాలిఫై అయిపోతారు. ఈ విషయం రఘురామకృష్ణరాజు గారు చెప్పారు అండ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. ఇద్దరు స్పీకర్లు కూడా రాజ్యాంగంలో ఉన్న article one zero one clause four ప్రకారం, article one zero four clause four of the Constitution of India states that a member of either house of parliament can have their seat declared vacant by the house if they are absent from all its meetings for sixty days without the house permission.
సో అంటే దీని సారాంశం ఏమిటంటే అరవై రోజుల పాటు అసెంబ్లీకి కానీ పార్లమెంట్ లోక్సభకు కానీ ఆ విధాన సభలకు హాజరు కాకపోతే, హౌస్ పర్మిషన్ లేకుండా అంటే స్పీకర్ అనుమతి లేకుండా హాజరు కాకపోతే వాళ్ళ మీద రాజ్యాంగంలో నూట ఒక నూట ఒకటి ఆర్టికల్ క్లాజ్ నెంబర్ ఫోర్ ప్రకారం అనర్హత వేటు వేయొచ్చు అని ఉంది. సో ఇదే పాయింట్, ఈ ఆర్టికల్ ఈ క్లాజ్ ఆధారంగా స్పీకర్లు ఇద్దరు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు అండ్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఇప్పటికి ఒక పదిసార్లు చెప్పుంటారు అనర్హత వేటు వేస్తాం, అనర్హత వేటు వేస్తామని. సో అంటే వీళ్ళు లీకులు ఇస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. సో మీరు రండి, మీరు అరవై రోజులు రాకపోతే మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసేస్తామని నిర్మోహమాటంగా చెప్తున్నారు. సో రేపు పొద్దున డిస్క్వాలిఫై చేయడానికి ఈజీ అవకాశం అనమాట. సో డిసెంబర్లో కూడా శీతాకాల సమావేశాలు ఒక పది రోజులు పదిహేను రోజులు జరిగితే అప్పుడు కూడా వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనర్హత వేటు పడుతుంది. సో ఎప్పుడైతే ఒక సీటు అనర్హత వేటు పడిందో ఒక ఎమ్మెల్యే మీద, ఆ సీటు ఖాళీ అవుద్ది. ఖాళీ అయితే ఆరు నెలల్లోగా ఉప ఎన్నికలు నిర్వహించాలి. సో ఆయన డిసెంబర్లో జరిగే శీతాకాల సమావేశాలకు ఒక్కరోజు కూడా హాజరవ్వకపోతే మాత్రం ఆయన మీద వేటు తప్పదు. అప్పుడు ఇంకా మనం చెప్పుకున్నాం కదా ఉప ఎన్నిక అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఉప ఎన్నిక జరిగే అవకాశాలు మెరుగ్గానే ఉన్నాయి. మరి వెళ్తారా లేదా అనేది ఆయన ఇష్టం. వెళ్తే ఇంకా ఇటువంటి పట్టంతా ఎందుకు, వెళ్ళిపోదాంలో ఎందుకు మొండి పట్టు పట్టడం, మళ్ళీ సీటు పోద్ది, గెలవడం కష్టం అని ఆలోచిస్తే అట్లీస్ట్ ఇప్పుడు కాకపోయినా శీతాకాల సమావేశాలకైనా వెళ్ళాలి. ఇప్పటికే అసెంబ్లీకి వైసీపీ వెళ్ళకపోవడం పట్ల జనంలో విపరీతమైన వ్యతిరేకత వస్తుంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతున్నప్పుడు ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టడానికి సరైన వేదిక, ప్రజా సమస్యలు ప్రస్తావించడానికి సరైన వేదిక అసెంబ్లీ. కానీ నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వెళ్తాను అనడం చిన్నపిల్లలతనం, ఒప్పుకోరు దాన్ని జనం. సో అందుకే చూడాలి, ఒకవేళ ఆయన వెళ్తారా లేదా, వెళ్ళకపోతే పర్యవసానాలు ఏంటి, అనర్హత వేటు పడితే ఉప ఎన్నిక ఎప్పుడు అనేది చూద్దాం. Thank you.